ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు ఇందాక ఒక న్యూస్ ఇంటర్వ్యూ చూశాను. యల్దా హకీం మళ్ళీ ఒకసారి పాకిస్తాన్ అంబాసిడర్ మీద స్ట్రైక్ చేసింది, అంటే ఇంటర్వ్యూ చేసింది మళ్ళీ అతన్ని. వాళ్ళ యూకే పాకిస్తాన్ యొక్క యూకే అంబాసిడర్ను వాళ్ళ ఛానల్కు పిలిచి ఛానల్ ఆఫీస్లో ఇంటర్వ్యూ చేసింది. దానిలో ఆమె అడిగిన ప్రశ్నలు అసలు ఏంది, అతను ఏం చెప్తున్నాడంటే ఇండియా మా మీద, మా సివిలియన్స్ మీద, అమాయకుల మీద రైడ్స్ చేసింది, అమాయకులను చంపింది, అమాయకులను పొట్టబెట్టుకుంది, దానికి అంతర్జాతీయంగా అందరు కలిసి మాట్లాడాలి, పరిష్కారం ఆలోచించాలా, మేము కూడా రివెంజ్ తీసుకుంటాం అన్నట్టుగా మాట్లాడాడు. అప్పుడు ఆమె రిపోర్టర్ అడిగింది ఏంటంటే, మీరు చర్యలు చర్చలు చర్చలు అని చెప్తూనే 2001లో ఇండియా పార్లమెంట్ మీద అటాక్ అయింది, 2008లో ముంబైలో అటాక్ అయింది, భయంకరమైన టెర్రరిస్ట్ అటాక్ చేశారు, 2016లో ఊరి అటాక్ అయింది, 2019లో మళ్ళీ పుల్వామా అటాక్ అయింది. మీరు చర్చలు చర్చలు అంటూనే ఈ విధంగా అటాక్స్ చేస్తుంటే, టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతుంటే మీదేం బాధ్యత లేదా అని ఆమె అడిగింది. దానికి అతను ఇదాన్ని వాటికి సరిగా సమాధానం చెప్పకుండా ఇదంతా స్పెక్యులేషన్స్, మాకేం సంబంధం లేదు, ఇదంతా ఊరికేనే వాళ్ళు కట్టుకథలు, మాకేం సంబంధం లేదు అని మాట్లాడుతున్నాడు. దానికి బదులుగా ఆమె, మీరు అలాగే చెప్తుంటారు, నిన్న కూడా నేను ఒక మీ మినిస్టర్ను అడిగాను, మీరు అసలు టెర్రరిస్ట్లే లేరని చెప్పారు కదా, మరి బిన్ లాడెన్ మీ దగ్గర ఎందుకు దొరికాడు, ట్రంప్ ఎందుకు మీ మీద అక్యుసేషన్స్ చేస్తున్నాడు అని అడిగాను. మరి దానికి అంటే మళ్ళీ దానికి కూడా సరి అయిన సమాధానం ఏం చెప్పకుండా సివిలియన్స్ చంపుతున్నారు, సివిలియన్స్లో చంపుతున్నారని చెప్పుకొస్తున్నాడు. సో ఈ మధ్యలో మళ్ళీ ఆమె ఇండియా ప్రతినిధిని ఒక అతన్ని లైన్లోకి తీసుకొచ్చింది, మన దేశ ప్రతినిధి లైన్లోకి వచ్చాడు. అతను మాట్లాడింది ఏంటంటే, అతను చెప్పింది ఏంది, మేము కరెక్ట్గా 9 టెర్రరిస్టు ప్రాంతాల మీదనే మేము స్ట్రైక్ చేశాము, ఎక్కడ కూడా అమాయకుల మీద, సివిలియన్స్ మీద ఎక్కడ కూడా మేము స్ట్రైక్ చేయలేదు. కానీ పాకిస్తాన్ మాత్రము దానికి సమాధానం చెప్పలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అమాయకుల్ని నిన్న బార్డర్లో ఎవరికి చెప్పకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా, యుద్ధం యొక్క నిబంధనలను పాటించకుండా మా దేశంలోని 14-15 మంది పౌరులను, అమాయకులను చంపింది. దాన్ని ఏమనాలి మరి మిమ్మల్ని? మీకు చేతనైతే మీరు కూడా మా మీద ఎక్కడైనా టార్గెట్ చేయొచ్చు, మా ఆర్మీ మీద ఎక్కడో టార్గెట్ చేయొచ్చు, కానీ మీరు అమాయకుల్ని ఎట్లా చంపుతున్నారు? ఇదే బెస్ట్ ఉదాహరణ అని మన ప్రతినిధి చెప్పుకోవచ్చు. యల్దా హకీం మళ్ళీ ఒక ప్రశ్న అడిగింది. మళ్ళీ అతన్ని నిన్న ఒక మినిస్టరు, మీ పాకిస్తాన్ దేశ మినిస్టరు ఇండియన్ ఫ్లైట్లను ఐదింటిని కూల్చామని చెప్పాడు, అది నిజమేనా, మీరేమన్నా దాని దగ్గర మీ దగ్గర ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా అని అడిగింది. దానికి అతను చెప్పే సమాధానం ఎట్లుందంటే పిల్లలు చెప్పిన సమాధానం లాగా ఉంది. అతను ఏం చెప్తున్నాడు, సిఎన్ఎన్లో వచ్చింది ఆ వార్త. సిఎన్ఎన్లో రావడం ఏంది, నువ్వు ఒక అంబాసిడర్వి, మీ దేశానికి ప్రతినిధివి, నువ్వు, నీకు తెలియకుండా సిఎన్ఎన్లోకి నువ్వు వార్త ఎట్లా వస్తుంది? ఆమె చెప్పింది ఏంటంటే సిఎన్ఎన్ కూడా ఒక పాకిస్తాన్ మినిస్టరే చెప్పిండు అని చెప్పి ఆమె చెప్తుంది. ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. పాకిస్తాన్ యొక్క రాజకీయాలు, పాకిస్తాన్లోని రాజకీయ నాయకుల ప్రవర్తన ఎంత విచిత్రంగా ఉందో చూడండి. వాళ్ళ ప్రైమ్ మినిస్టర్స్, వాళ్ళ దేశ మినిస్టర్సే అబద్ధాలు చెప్తుంటే, మీడియాను తప్పుదోవ పట్టిస్తుంటే ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా నమ్ముతుంది? అంతర్జాతీయ మీడియా కూడా నమ్మడానికి ఆస్కారం లేకుండా చేసుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఎవరైనా నమ్ముతారా అట్లా మినిస్టర్లే మా దేశంలో 5 విమానాలు కూల్చేసాం భారతదేశాన్ని అని చెప్పి? ఈరోజు ఇంకొక అంబాసిడర్ ఏమో నాకేం తెలియదు నేను మళ్ళీ కనుక్కుంటా అంటాడు. ఇంకొక మినిస్టర్ ఏమో మొత్తం సోషల్ మీడియాలేమో మొత్తము 5 ఫ్లైట్లను 5 జెట్లను కూల్చేసినాం ఇండియా అని చెప్పి ప్రచారం చేసుకుంటుంటారు. ఇది వాళ్ళ దేశ పరిస్థితి. మన దేశంతో కంపేర్ చేసుకుంటే మన సైన్యం యొక్క డీటెయిల్స్ కూడా మీకు వెనకాల క్లిప్పింగ్లో పెడుతున్నాను. వాళ్ళ ఇంటర్వ్యూలో కొన్ని కొన్ని షార్ట్స్ చేసి నేను క్లిప్పింగ్ పెడుతున్నాను వెనకాల, దయచేసి చూడండి. ధన్యవాదాలు.
In Pakistan killed Indian civilians last sites across Pakistan, buildings reduced personnel in its army, while Pakistan has less than because in 2001 the Indian Parliament was attacked. Pakistan was invited to be part of the investigation. In 2008, the Mumbai attacks took place. The finger of blame was pointed at terrorist groups that had arrived into Mumbai from Pakistan. Pakistan was called on for an investigation. In 2016, the Uri attack, Pakistan was invited to be part of the investigation. In 2019, the Pulwama attack took place. Pakistan was invited to be part of the investigation. At all of these different junctures, Pakistan may have cooperated on the surface, but it didn't do anything to prevent these terror groups from flourishing within the country. The question here is on Pakistan funding these terrorist organizations.
There are accusations about every...
Which I put to your defense minister just in the last week.
We have to come out of the defense minister thing. I think you have made the point.
But the information minister as well yesterday was talking about things like Osama bin Laden didn't exist in and wasn't found in...
We can start
Understand, and as you say, it is a painful history. But when the military, the intelligence services, the security forces in Pakistan, the defense establishment Are accused, and it is a known documented fact that even the State Department has been following and the Trump administration has criticized.
Military establishment and no civilian houses were hit. 9 terrorist sites were attacked and hit to ensure those monsters who attacked India do not repeat the same mistake in their next 7 lives. Pakistan believes in supporting terrorism. And when ambassador on your show talks about evidence, the defense minister of Pakistan was asked, you are claiming that you shot down 5 Indian planes. Where is the proof? He says it's all